Hello guys.
Okay, ఇవాళనైతే మేము చర్చ్కి వెళ్ళబోతున్నాము. చూడండి, ఎర్లీ మార్నింగ్ టైం వచ్చేసి అరౌండ్ 7 అవుతుంది.
హాయ్.
ఇతను వచ్చేసి మా బ్రదర్ కిరణ్.
త్వరగా మనం బస్ స్టాప్కి వెళ్ళే బస్సులో ఎక్కేసి అక్కడి నుంచి మనం చర్చ్కి అయితే వెళ్ళిపోవాలి. ఓకే, ఇప్పుడైతే మేము బస్ దిగేసాము. ఒక 500 మీటర్స్లో మనకైతే చర్చ్ ఉంటుంది. ఓకే, ఇంకా నడుచుకుంటూ వెళ్తే ఎదురుగా ఏదైతే కనిపిస్తుందో అదే ఇప్పుడు మేము వెళ్ళబోయే seventh day Adventist church. And ఇదైతే నేను రెగ్యులర్గా సండేస్ వెళ్ళే చర్చ్. సో ఆ చర్చ్ SDA church ఏమో సాటర్డేస్ వెళ్తాను, ఈ హోలీ చర్చ్కి ఏమో సండేస్ వెళ్తాను ఉంటుంది. ఇదైతే చర్చ్ ఎంట్రన్స్. ఓకే, సర్వీస్ అయితే స్టార్ట్ అయిపోయింది.
Scripture reading is taken from John 5:1-9. After this, there was a feast of the Jews, and Jesus went up to Jerusalem. Now there is in Jerusalem by the sheep gate a pool which is called in Hebrew Bethesda, having
So after this service మేమైతే దగ్గరలో ఉన్న ఒక park అయితే వెళ్ళాలనుకున్నాం.
so ఇప్పుడైతే మేము చర్చ్ ఫినిష్ చేసుకొని ఇప్పుడు పార్క్కి వెళ్ళాలనుకుంటున్నాం. ఆ పార్క్లో ఏదో చిన్న రివర్ అవుతుంది, అది చూసి అక్కడ కొన్ని పిక్చర్స్ తీసుకొని ఇంకా ముందుకు ప్రయాణిస్తూ ఇంటికి వెళ్ళిపోవడమే. చూడండి ఎంత బాగుందో ఇవైతే.
చవక చవక.
ఇప్పుడు మనం వచ్చింది ఇదైతే పార్క్ అనమాట. లోపలికి వెళ్తే ఒక రివర్ ఉంటుంది, అది ఎలా ఉంటుందో ఏందో నాకు కూడా తెలియదు, వెళ్ళి చూద్దాం ఒకసారి. చలో.
నువ్వేమో అందరితో ఇంత హ్యాపీగా ఉంటూ నాతోనే.
చూడండి ఆ రివర్ అయితే కనిపిస్తుంది కదా, అసలు చుట్టూ ఒక చిన్న మౌంటైన్ లాగా ఉండి అక్కడికి వచ్చేసరికి మధ్యలో రివర్, అక్కడ కూర్చోవడానికి చాలా స్పేషియస్గా ఉంది.
చూస్తున్నారు కదా, ఈ ప్లేస్ అయితే ఎంత పీస్ఫుల్గా ఉంది అంటే అసలు ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా ఏం లేకుండా జస్ట్ ఆ బర్డ్స్ సౌండ్, ఇంకా ఆ రివర్, ఆ వాటర్ సౌండ్, అసలు చాలా ప్రశాంతంగా ఉంది. ఇలా నార్మల్ డేస్లోనైతే ఇలా కూర్చోలేము, మొత్తం -1, -2, -3 ఉంటుంది. అసలు బయటికి కూడా వెళ్ళలేము. ఇప్పుడు సమ్మర్ కాబట్టి అందరూ అలా మంచిగా పార్క్లో విజిటింగ్కి వెళ్తున్నారు. ఆ వాటర్, ఆ చల్లగాలి, ఆ బర్డ్ సౌండ్.
ఇట్లా ఏడికైనా తీసుకొని ఆ ఇల్లుకు తిప్పు, ఆడ ఉంది చూడు. దీన్ని తీసుకుంటా ఆ ఇల్లు కాడికి.
బొడ్డుదాన్ని రాని ఫస్ట్.
అలా నడుస్తూ ముందుకు వెళ్తుంటే మేమైతే అక్కడ కొంతమంది సేమ్ మన ఇండియాలో ఎలా అయితే మంచి పార్క్స్కి వెళ్ళి వండుకుంటారో మాకైతే ఒక బ్యాచ్ అక్కడ కనిపించేసింది. చాలా బాగా వండుకుంటున్నారు వాళ్ళు, ఏకంగా ఫైరే అక్కడ పెట్టేసి మంచిగా వండుకుంటున్నారు. ఈ పార్క్లో అసలు చాలా కాంబినేషన్స్తో అన్ని గేమ్స్ పెట్టారు. టెన్నిస్ కానీ, బ్యాడ్మింటన్ కానీ, ఇంకా సైక్లింగ్ కోసము ఒక గ్రౌండే రెడీ చేసి పెట్టారు. ఒక పక్కన వాటర్, ఇంకో పక్కన గేమ్స్. చాలా రిలాక్సింగ్గా ఉంది ఈ ప్లేస్ అయితే.
మేము అరౌండ్ మార్నింగ్ నుంచి నాన్ స్టాప్ చర్చ్కి వెళ్ళి, అక్కడి నుంచి ఇంకా డైరెక్ట్ పార్క్ దగ్గరకు వచ్చేసరికి ఇందులో తిరిగి మేము చాలా టైర్డ్ అయిపోయినాం. ఇక్కడైతే ఏదో ఐస్ క్రీమ్ వ్యాన్ కనిపించింది. ఒక ఐస్ క్రీమ్ తినేసి అలా పార్క్ నుంచి అయితే మేము ఎగ్జిట్ అయిపోయాం. ఇంకా మాకు ఒక స్టోర్ అయితే కనిపించింది. అందులోకి వెళ్ళి కొన్ని డోనట్స్ అండ్ డెజర్ట్స్ తీసుకొని మాకు ఎదురుగా కనిపించిన పార్క్లోకి వెళ్ళి అక్కడ కూర్చొని వ్యూ చూస్తూ తినేసి ఇంటికి వెళ్ళిపోయాం. And that's it for the vlog today. Bye.